ప్రస్తుతం జరుగుతున్న ఈ ఘోరాలు చూస్తూ ఉంటే కలియుగం ముగియడానికి ఎంతో సమయం లేదు అనిపిస్తుందని చెప్పాలి. వావి వరుసలు లేకుండా వివాహితర సంబంధాలు పెట్టుకొని ఇతరుల జీవితాల్ని నాశనం చేస్తున్నారు కొందరు కామ పిశాచులు. ఇక ఇప్పుడు చెప్పబోయే సంఘటన మాత్రం మహాదారుణం. అది కూడా ఒక మామ కోడళ్ల మధ్య సంబంధం. అసలు వింటుంటే ఒళ్ళంతా కంపరంలా అనిపిస్తుంది కదా. జరిగింది వింటే మాత్రం మీ కోపంని కంట్రోల్ చేసుకోలేకపోతారు. మరి అసలేం జరిగింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలాంటివి ఎప్పుడు ఏ సమయంలో ఎవరి మధ్య జరుగుతాయో తెలియదు కాబట్టి మీ ఫ్యామిలీ అలాగే మీ చుట్టుపక్కల వారిని గమనిస్తూ ఉండండి. కాబట్టి ఈ వీడియోలో ఏం జరిగిందో తెలియాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంజాబ్లోని ఓ గ్రామంలో ఒక పంజాబీ కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో భార్య, భర్త, వారికి నలుగురు అమ్మాయిలు కూడా ఉన్నారు. అందులో పెద్ద అమ్మాయికి పెళ్ళవగా రెండో అమ్మాయి వచ్చేసి జస్వీర్ కౌర్. ఈమె చూడటానికి చాలా అందంగా ఉంటుంది. కానీ ఆమె ఉండే తీరు మాత్రం ఆ ఊరిలో ఎవ్వరికీ నచ్చదు. 10th క్లాస్లోనే ఎంతోమంది అబ్బాయిలతో ప్రేమ పేరుతో తిరుగుతూ ఉండేది. దీంతో చదువుల మీద అస్సలు ఇంట్రెస్ట్ పెట్టకపోవడంతో జస్వీర్ కౌర్ 10thలో ఫెయిల్ అయింది. ఇక మళ్ళీ ఎగ్జామ్ రాయాలని స్పెషల్ క్లాస్ ట్యూషన్స్ అని చెప్తూ అబ్బాయిలతో తిరుగుతూ ఉండేది. ఇక అదే ఊరిలో ఒక పెళ్ళయి పిల్లలున్న మగవాడితో కూడా సంబంధం పెట్టుకోవడంతో ఈ విషయం ఊర్లో అందరికీ తెలిసింది. దీంతో జస్వీర్ తండ్రికి కూడా ఈ విషయం తెలియడంతో అస్సలు తట్టుకోలేకపోయాడు. ఎలాగైనా తమ కూతురికి పెళ్లి చేయాలని అనుకొని సంబంధాలు చూస్తాడు. కానీ జస్వీర్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ సంబంధాలు వెంటనే క్యాన్సిల్ చేసేవారు. అయితే తమ ఊరికి చాలా దూరంలో కన్వల్ సింగ్, ప్రెనీన్ కౌర్ అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి రాజేంద్ర సింగ్ ఉండేవాడు. ఇక కన్వల్ సింగ్ తన ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేయగా రాజేంద్ర సింగ్కి కూడా పెళ్లి చేయాలని అనుకుంటాడు. ఇక వీరికి ఓ కిరాణా షాప్ ఉండగా రాజేంద్ర సింగ్ అతని తండ్రి ఆ షాప్ని చూసుకుంటూ ఉండేవారు. అయితే రాజేంద్ర సింగ్కి జాబ్ లేకపోవడంతో ఎవరూ కూడా వీరి సంబంధాన్ని ఒప్పుకోలేకపోయేవారు. దీంతో కన్వల్ సింగ్ తన కొడుకు పెళ్లి కోసం మంచి అమ్మాయిని చూసి పెట్టమని బ్రోకర్కి చెప్పడంతో అప్పటికే ఆ బ్రోకర్కి ఓ అబ్బాయి కావాలని జస్వీర్ కౌర్ తండ్రి కూడా చెప్పి పెడతాడు. అలా ఆ బ్రోకర్ ద్వారా ఈ సంబంధం ఓకే కావడంతో రెండు కుటుంబాలు కలిసి జస్వీర్ కౌర్, రాజేంద్ర సింగ్ల పెళ్లి అయితే చేస్తారు. ఇక పెళ్లి తర్వాత ఈ జంట మరో చోట కాపురం పెట్టగా కొన్ని రోజుల వరకు వారి జీవితం బానే సాగుతూ ఉంటుంది. అయితే రాజేంద్ర సింగ్ తల్లికి ఆరోగ్యం బాలేకపోవడంతో ఆమె మరణిస్తుంది. దీంతో కన్వల్ సింగ్ ఒంటరిగా ఉంటూ బాధపడుతూ ఉండడంతో రాజేంద్ర సింగ్ తన తండ్రిని తమ దగ్గరే ఉంచుకుంటాడు.
అలా తండ్రిని ఇంట్లోనే ఉంచి తానొక్కడే తమ కిరాణా షాప్కి వెళ్ళేవాడు. అయితే కన్వల్ సింగ్కి అంత వయసు వచ్చినా కూడా తన కోరికలు తీర్చుకోవడం కోసం మరో పెళ్లి చేసుకోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇక ఈ విషయంని తన ఫ్రెండ్స్తో చెప్పడంతో వాళ్ళు ఈ వయసులో పెళ్ళేంటి, నీ కోరికల్ని కాస్త అదుపులో పెట్టుకో అని అన్నారు. దీంతో కన్వల్ సింగ్కి ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఎవరితోనైనా సంబంధం పెట్టుకుంటే తన పరువు పోతుందేమో అని భయపడ్డాడు. అలా కొన్ని రోజులకి కన్వల్ సింగ్కి తన కోడలు జస్వీర్ కౌర్పై కన్నుపడింది. ఆమెను ఎలాగైనా లొంగదీసుకోవాలని తన భార్య నగలని చీరల్ని ఇస్తూ ఉండేవాడు. అలాగే బయటికి వెళ్ళినప్పుడల్లా కోడలికి ఇష్టమైనవి తెస్తూ ఉండేవాడు. అలా ఒక సమయం చూసుకుని కోడలతో తనకున్న కోరికల గురించి చెప్పడంతో జస్వీర్ కౌర్ మాత్రం తన మామ చెప్పిన మాటలు అర్థమైనా కూడా అర్థం కానట్టుగా నటించేది. ఇక కన్వల్ సింగ్ మాత్రం కోడలికి నచ్చినవి తీసుకొస్తూ ఉండేవాడు. అయితే ఎప్పట్లాగే తన కొడుకు రాజేంద్ర సింగ్ షాప్కెళ్ళగా వెంటనే కన్వల్ సింగ్ తన కోడల దగ్గరికి వెళ్ళి నేరుగా తన మనసులో మాట అడగడంతో జస్వీర్ కౌర్ కూడా వెంటనే ఒప్పేసుకుంటుంది. కారణం, జస్వీర్ కౌర్ పెళ్లికి ముందు ఎంతో మందితో తిరిగి ఉంది కాబట్టి తన మామ అడిగేసరికి వెంటనే ఒప్పేసుకుంది. అసలు తనకి పెళ్ళయి భర్తున్నాడని మళ్ళీ మామతో అలా చేయడానికి సిద్ధమైందంటే ఆమె ఎంత నీచురాలో అర్థమవుతుంది. ఇక కోడలు తన కోరికకి ఒప్పుకోవడంతో కన్వల్ సింగ్ అస్సలు ఆగలేకపోతాడు. అలా ఆ ఇద్దరూ ఆ రోజు ఏకాంతంగా గడుపుతారు. ఇక రాజేంద్ర సింగ్ షాప్కి వెళ్ళడం, ఆ తర్వాత వీరిద్దరూ ఇలా గడపడం లాంటివి చేస్తూ ఉండేవారు. ఇక కోడలు అడిగినవి అన్నీ కన్వల్ సింగ్ తెచ్చిపెడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఈ మామ కోడళ్ళు ఒక రెస్టారెంట్కి వెళ్ళగా అక్కడ వీరిద్దరిని చూసిన రాజేంద్ర సింగ్ ఫ్రెండ్ ఈ విషయం గురించి రాజేంద్రకి చెప్తాడు. అలా రాజేంద్ర షాప్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత తన భార్యని ఈ విషయం గురించి అడగడంతో మావయ్యకి ఆరోగ్యం బాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళొచ్చే దారిలో ఆకలిగా ఉంటే అక్కడ తిన్నామని అంటుంది. దాంతో రాజేంద్రకి సరేలే అని ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఆ తరువాత తన తండ్రి తన భార్య మధ్య ప్రవర్తన అనేది రాజేంద్ర సింగ్కి కాస్త అనుమానంగా మారింది. తన భార్య ఎక్కడికెళ్ళినా తన తండ్రి ఆమెను చూడడం, అలాగే ఆమె ఏదైనా తెచ్చి ఇస్తున్న సమయంలో ఆమెని తాకుతూ ఉండడం అనేది రాజేంద్ర సింగ్కి కాస్త మరోలా అనిపించింది. ఇక ఇలా ఉంటే బావుండదని తనతో పాటు తన తండ్రిని షాప్కి తీసుకుని వెళ్లాలనుకున్నాడు రాజేంద్ర సింగ్. కానీ అతని భార్య మాత్రం మావయ్యకి ఆరోగ్యం బాలేదు, కొన్ని రోజులు ఇంట్లోనే ఉండనివ్వు అనడంతో రాజేంద్ర కూడా సరలే అని ఊరుకున్నాడు. కానీ రాజేంద్రకి ఈసారి తన భార్య మీద కూడా డౌట్ వస్తుంది. అలా ఓసారి రాజేంద్ర షాప్ క్లోజ్ చేసి తొందరగా ఇంటికెళ్ళాడు. ఆ సమయంలో తన తండ్రి కనిపించపోయేసరికి తమ బెడ్రూమ్ డోర్ కొట్టాడు. అలా కాసేపటికి తన భార్య డోర్ తీయడంతో అప్పటికే వారి మీద డౌట్ ఉండడంతో నేరుగా రూంలోకి వెళ్ళి చూడగా బెడ్ కింద తన తండ్రి ఉండడాన్ని చూసి రాజేంద్ర తట్టుకోలేకపోయాడు. వెంటనే తన భార్యను గట్టిగా కొట్టి వారిని గట్టిగా నిలదీశాడు. దీంతో తన భార్య ఇకపై ఇలాంటి తప్పు చేయనని అనగా రాజేంద్ర ఏం చేయలేక సైలెంట్ అయ్యాడు. ఎందుకంటే బయటికి తెలిస్తే పరువు పోతుందని తన తండ్రికి భార్యకి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. అయితే అప్పటి నుండి మామా కోడలు రాజేంద్రకి కంటపడకుండా జాగ్రత్తగా తమ వ్యవహారం నడిపిస్తూ వచ్చారు. దీంతో అంతా సద్దుమణిగింది అని రాజేంద్ర అనుకున్నాడు. కానీ కొన్ని రోజులకి వాళ్ళు మరింత రెచ్చిపోవడంతో ఓసారి రాజేంద్ర కంటికి చిక్కుతారు. ఇక రాజేంద్ర ఈసారి తండ్రిని కూడా చూడకుండా దారుణంగా కొడతాడు. ఇక తన భార్య తన తండ్రి వల్ల ప్రెగ్నెంట్ అయిందని తెలియడంతో ఆమెకి అబార్షన్ చేయించి వేరే ఇంటికి తీసుకుని వెళ్లాలని అనుకుంటాడు. దీంతో మరుసటి రోజు వేరే ఇంటికి వెళ్తున్నాం అని భార్యకి చెప్పి హాల్ రూంలో పడుకుంటాడు రాజేంద్ర సింగ్. అంటే ఎప్పుడైతే తన భార్యను తండ్రిని అలా చూశాడో అప్పటి నుండి భార్యతో ఉండడానికి రాజేంద్ర ఇష్టపడడం లేదు. అయితే తన కోడల్ని తన కొడుకు వేరే చోటకి తీసుకుని వెళ్తే తన పడక సుఖం ఉండదనుకొని తన తండ్రి తన కొడుకుని తమకి అడ్డుగా లేకుండా చేయాలని అనుకుంటాడు. దీంతో చాకు తెచ్చి తన కొడుకుపై దాడి చేస్తూ ఉండగా వెంటనే రాజేంద్ర సింగ్ నిద్రలో నుండి లేచి తన తండ్రి దగ్గరే ఉన్న కత్తి లాక్కొని తన తండ్రిని ఓ రూంలో బంధించాడు. ఇక జస్వీర్ కౌర్ కూడా తన భర్త అలా రక్తపు మడుగులో ఉండడాన్ని చూసి షాక్ అవుతుంది. కానీ అతడి దగ్గరకు కూడా రాకుండా తన మావయ్యని ఎతుకుతుంది. ఇక రాజేంద్ర అప్పటికే పోలీసులకి ఫ్రెండ్కి ఫోన్ చేయడంతో వాళ్ళు వెంటనే అక్కడికి చేరుకుని రాజేంద్రని హాస్పిటల్లో జాయిన్ చేసి మామా కోడళ్ళని పోలీసులు అరెస్ట్ చేసి తమ స్టైల్లో విచారించగా వాళ్ళు అసలు నిజం చెప్పడంతో పోలీసులు కూడా షాక్ అవుతారు. ఆ తర్వాత పోలీసులు కన్వల్ సింగ్ను జైల్లో వేస్తారు. ఇక రాజేంద్ర సింగ్ పూర్తిగా కోలుకున్న తర్వాత తన భార్యకు విడాకులిచ్చి ఆమెను ఇంట్లో నుండి బయటకు పంపించేస్తాడు. మరి ఈ దారుణం తర్వాత మీకేమనిపించింది? కామెంట్స్ రూపంలో చెప్పండి. ఎందుకంటే ఇలాంటివి సినిమాల్లోనే కాదు, నిజ జీవితాల్లో కూడా జరుగుతున్నాయంటే ఈ సమాజం ఎంత దారుణంగా తయారైందో చూడండి.